హాయ్ అండి, ఎప్పుడైనా ఖాళీ టైంలో ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ స్వీట్ని అయితే ప్రిపేర్ చేయండి. బొంబాయి రవ్వ బ్రెడ్తో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట క్రిస్పీగా, జ్యూసీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ముందుగా ఒక ప్యాన్లోకి ఒక కప్పు పాలు, హాఫ్ కప్పు వాటర్ని అయితే వేసుకోండి. అందులోకి ఒక నాలుగు స్పూన్ల వరకు చక్కెరని వేసుకొని పాలు ఒక రెండు పొంగులు వచ్చేంత వరకు మరిగించుకోండి. సో ఇలా పాలు ఒక రెండు పొంగులు వచ్చేంత వరకు మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి బొంబాయి రవ్వని ఒక హాఫ్ కప్ అయితే వేసుకోండి. బొంబాయి రవ్వ వేసిన తర్వాత కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉండాలండి. బొంబాయి రవ్వ మనకి త్వరగా ఉండలు కట్టేస్తుంది కాబట్టి కలపడం అయితే అసలు ఆపొద్దు. ఈ విధంగా దగ్గరికి అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇందులోనే ఒక స్పూను నెయ్యినైతే వేసుకొని ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఈ విధంగా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సైడ్కి అయితే పెట్టుకోండి. ఇంకొక సైడు ఇలా ఒక గిన్నెలోకి ఒక కప్పు తురుముకున్న బెల్లము, ఒక కప్పు వాటర్ని వేసుకొని బెల్లం మొత్తం కరిగేంత వరకు కరిగించుకోండి. మనకి ఎలాంటి పాకం కూడా అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. గులాబ్ జాములకి ఎలా అయితే తీగ పాకం వస్తుందో సో అలాగే కొంచెం జిగురుగా అయితే సరిపోతుంది. ఈ విధంగా జిగురుగా వచ్చాక పక్కనే పెట్టేసుకోండి. ఇప్పుడు బ్రెడ్ పీసెస్ని అయితే తీసుకొని సైడ్లో ఉన్న బ్రౌన్ పార్ట్ని మొత్తం ఈ విధంగా కట్ చేసుకొని తీసుకోండి. ఇలా కట్ చేసుకున్న బ్రెడ్ని వాటర్లో ఇలా ముంచుకొని ఆ వాటర్ మొత్తము పోయేంత వరకు ఇలా పిండేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న సూజీని మధ్యలో అయితే పెట్టి చుట్టూ కూడా బ్రెడ్తో ఇలా కవర్ చేసేసుకోండి. ఈ విధంగా అన్నిటిని ప్రిపేర్ చేసుకొని సైడ్కి అయితే పెట్టుకోండి. నేను ఇక్కడ నెయ్యిలోనైతే వేగించుకుంటున్నానండి. మీరు కావాలంటే ఆయిల్లో కూడా వేగించుకోవచ్చు. ఇలా మూడు స్పూన్ల వరకు నెయ్యినైతే వేసుకొని ఒక్కొక్కటిగా దీంట్లో వేసి మీడియం హీట్లోనే చక్కగా ఇలా వేగించుకుంటున్నానండి. వీటిని తిప్పుకునేటప్పుడు స్లోగా తిప్పుకోండి, లేకపోతే విరిగిపోతాయి. ఇలా స్లోగా టర్న్ చేసుకుంటూ మీడియం హీట్లోనే ఈ విధంగా కలర్ వచ్చేంత వరకు వేగించుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బెల్లం వాటర్లో వేసేసుకోవడమేనండి. ఇలా బెల్లం వాటర్లో వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు సైడ్కి పెట్టుకున్నారంటే వాటర్ పీల్చుకొని జ్యూసీగా అవుతాయి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుందండి. బయట క్రిస్పీగా, జ్యూసీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఎవరికైనా చాలా ఇష్టంగా తింటారు, ఎవరికైనా బాగా నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి.